భారత విప్లవోద్యమం ఇవాళ ఐక్య కార్యాచరణతో పాటు విలీనాల ప్రాసెస్ కూడా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒకవైపున ఫాసిస్ట్ ప్రమాదం పెరుగుతున్న ఈ సమయంలో, ఇవాళ ఉన్న సామ్రాజ్యవాద వ్యవస్థలో భారతదేశం మీద టారిఫ్ వారు జరుగుతున్న ఈ కాలంలో ఓ రకంగా ఇంకా భారత విప్లవోద్యమం తనను తాను పటిష్టం చేసుకోవాల్సిన అవసరం ఉన్న కాలం ఇది. ఈ కాలంలో CPIML న్యూ డెమోక్రసీ పార్టీ గత 2 సంవత్సరాలుగా ప్రత్యేకంగా విప్లవకారుల మధ్యన ఐక్య కార్యాచరణకి మరియు ఐక్యత కోసం కూడా ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగా ఈ రోజున రెండు పార్టీల మధ్య CPIML న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ మరియు సిపిఐఎంఎల్ PCC అంటే ప్రొవిజనల్ సెంట్రల్ కమిటీ, ఆ రెండు పార్టీల సెంట్రల్ కమిటీల మధ్యన గత కొంతకాలంగా జరిగిన చర్చల ఫలితంగా ఇవాళ వెస్ట్ బెంగాల్లో ఉన్న సిలిగురి పట్టణంలో రెండు పార్టీల సెంట్రల్ కమిటీ ప్రతినిధి వర్గాలు సమావేశమై విలీనమైనట్టుగా ప్రకటన చేశాయి. ఇది వాళ్ళ భారత విప్లవోద్యమంలో ఒక ముఖ్యమైనటువంటి సంఘటనగా నిలుస్తుంది. ఎందుకంటే ఇవాళ దేశంలో ఐక్య కార్యాచరణలు అవసరమే కాదు, విలీనాల అవసరం కూడా ఉంది. విప్లవోద్యమంలో భావ సారూప్యత కలిగిన ఏదైనా కొన్ని చిన్న చిన్న మైక్రో లెవెల్లో చిన్న చిన్న సంఘటనల కోసం విడిపోవాల్సిన అవసరం లేదు. మ్యాక్రో లెవెల్లో యూనిటీ ఉండగలిగితే ఒకటి సాయుధ విప్లవం ద్వారా ఈ సమాజం మారుతుందనే ఒక మౌలికమైన అంశం, అదేవిధంగా ప్రజాతంత్ర విప్లవ కర్తవ్యం, ఇలాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఐక్యం కావడానికి కూడా అవకాశం ఉందని చెప్పి పార్టీ భావిస్తుంది. 16 నెలల కింద 2024 ఏప్రిల్లో జరిగిన అఖిల భారత CPIML న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ పార్టీ కూడా దీని మీద ప్రత్యేకంగా ఈ ప్రక్రియలు చేపట్టాలని కూడా భావించింది. దాని ఫలితంగా ఈ రోజున రెండు పార్టీల మధ్యన ఒక విలీనం జరిగింది. అయితే CPIML PCC అంటే ప్రొవిజనల్ సెంట్రల్ కమిటీ ఏదైతే ఉందో ఆ పార్టీ 4 రాష్ట్రాల్లో ప్రత్యేకంగా పనిచేస్తుంది. ఒకటి అస్సాం, 2 త్రిపుర, 3 పశ్చిమ బెంగాల్, 4 జార్ఖండ్. ఆ పార్టీ నాయకత్వంలో ఉన్న ఒక 2 రాష్ట్రాలు ఇంతవరకు న్యూ డెమోక్రసీ పార్టీ లేదు, అస్సాం, త్రిపురలో. ఇప్పటి వరకు ఏదైతే బెంగాలు, జార్ఖండ్లో ఉందో అక్కడ రెండు పార్టీలు కలిసిన తర్వాత రెండేసి రాష్ట్ర కమిటీలు విలీనమవుతాయి. కానీ మొట్టమొదటిసారిగా ఈశాన్య రాష్ట్రాల్లో త్రిపుర మరి అస్సాంలోకి CPIML న్యూ డెమోక్రసీ సందర్భంగా ఈ విలీనం తర్వాత విస్తరిస్తుంది. పైగా అస్సాంలో టీ తోటలకి చాలా చారిత్రక ప్రశస్తి ఉంది. కలోనియల్ పీరియడ్ అంటే వలసవాద కాలం, బ్రిటిష్ వలసవాద కాలం నుంచి దానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. అక్కడ ఒక పెద్ద మూమెంట్ కూడా గతంలో నడిచి ఉన్న సందర్భాలు ఉన్నాయి. కనుక అక్కడ టీ తోటల్లో కార్మిక వర్గంలో కూడా, అదేవిధంగా ఆ ప్రాంతంలో అప్పర్ లోయరు లేకపోతే లోయరు వ్యాలీ ప్రాంతంలో, బరక్ వ్యాలీ ప్రాంతాల్లో కూడా అస్సాంలో సిపిఎంఎల్ PCC పనిచేస్తుంది, త్రిపురలో కూడా పనిచేస్తుంది. అందుకని ఈశాన్య రాష్ట్రాల్లో మొదటిసారిగా మా పార్టీ విస్తరించడానికి ఇది ఒక పునాదిగా ఏర్పడింది. ఇది ఒక ముఖ్యమైన పరిణామంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఇంకా తమిళనాడులో కూడా సిపిఎంఎల్ ఎస్ఓసి లాంటి పార్టీలతో కూడా మేము ఐక్యతా చర్చలు జరుపుతున్నాం. ఏదేమైనా వాళ్ళ ఫాసిస్ట్ ప్రమాదం పెరుగుతున్న కాలం, అదేవిధంగా టారిఫ్ వారి పేరిట సామ్రాజ్యవాద వ్యవస్థలో సామ్రాజ్యవాదం ఎలాంటి దాడులు చేస్తుందో ఇవాళ మనకు చాలా టారిఫ్ వారి ద్వారా తెలుస్తుంది. మన వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, వాణిజ్య వ్యాపార రంగాల మీద కూడా అదొక తీవ్రమైన దాడి జరుగుతున్న ఈ కాలంలో ఐక్యతకి, విలీనాలకి చాలా ప్రాధాన్యత ఉంది. అందులో భాగంగా ఈ రోజున ఏదైతే ఈ రెండు పార్టీలు CPML new democracy, CPML PCC మధ్య విలీనం జరిగిందో అది ఒక ముఖ్యమైన పరిణామంగా నిలుస్తుందని భావిస్తున్నాం. ప్రజల మధ్య పనిచేయడానికి, ప్రజల మధ్య క్షేత్రస్థాయిలో విప్లవోద్యమాల నిర్మాణానికి ఈ విలీనం ఉపయోగపడాలని, ఒక స్ఫూర్తినివ్వాలని, ర్యాంక్స్ అండ్ ఫైల్స్ అంటే పార్టీల్లో పనిచేస్తున్న క్షేత్రస్థాయి కార్యకర్తలందరికీ కూడా ఇది ఒక హుషారుని, రాజకీయ ఉత్సాహాన్ని ఇచ్చి మరింతగా పనిచేసే మరింత విప్లవోద్యమ ఫలితాలు తీసుకురావడానికి ఉపయోగపడాలని కోరుకుంటున్నాం.